3 lakhs worth free club membership card. దీంతోపాటు 7 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయండి, 70 లక్షలు పొందండి. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? మన వరంగల్ హైవేకి అతి దగ్గరలో నుంచి కేవలం 15 నిమిషాల దూరంలోని. సో ఫుల్ వీడియో మీకోసం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. సో మీరు చూస్తున్నారు శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి royal garden farm land 2 and 3. ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి యాదాద్రి నుంచి కేవలం 15 నిమిషాల దూరంలోని మనం ఈ యొక్క ప్రాజెక్ట్ చేరుకోవచ్చు. అండ్ ఇక్కడ కొన్న ప్రతి కస్టమర్కి ప్రతి 150 గజాలలో 18 శ్రీగంధం చెట్లుతో పాటు ఇస్తూ ఉన్నాము. ఈ యొక్క 18 శ్రీగంధం చెట్ల నుంచి కస్టమర్కి దాదాపు ఒక 12 నుంచి 15 సంవత్సరాల్లోని రెట్టింపు ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటి అమౌంట్ అనేది ఇస్తూ ఉన్నాము. మీరు చూడొచ్చు, మన యొక్క పార్క్లో 120 ఎకరాల ప్రాజెక్ట్ ఇది. ఇందులో 2 ఎకరాల పార్క్ తీసాము అండ్ 2 కోట్లు పెట్టి మనం ఒక క్లబ్ హౌస్ కట్టించాము. ఇప్పుడు నేను క్లబ్ హౌస్ పైన ఉన్నాను. అండ్ ఇక్కడ కస్టమర్స్ అందరూ వచ్చినప్పుడు రిలీఫ్ అవ్వడానికి స్విమ్మింగ్ పూల్ అనేది కట్టించాము. And open mini function hall ఉంది, మీరు చూడొచ్చు. సో మన యొక్క ప్రాజెక్ట్ వచ్చేసి ఆ చివరి వరకు జూమ్ చేస్తున్నా చూడండి. శ్రీగంధం చెట్లు ఎక్కడి వరకు అయితే కనిపిస్తూ ఉన్నాయో ఆ రెడ్ రెడ్ ఉన్నటువంటి అక్కడి వరకు మొత్తం కూడా చెట్లేనండి, మొత్తం శ్రీగంధం చెట్లే. సో ఇది గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి మనకి ఇక్కడ. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఎంట్రన్స్ ఆర్చ్. అండ్ మనకు రోడ్ పరంగా చూసుకున్నట్టయితే 60 feet road and 40 feet road and ఇవన్నీ కూడా 30 ఫీట్ రోడ్స్ అండి. లోపలికి వెళ్ళడానికి 30 ఫీట్ రోడ్స్ అన్నీ కూడాను. సో దీంట్లో మనకు కేవలం ప్రైస్ వచ్చేసి 4,599 రూపాయలు మాత్రమే ప్రైస్ అనేది ఉండడం జరిగింది. సో కస్టమర్స్ దేవుళ్ళు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాకు సంప్రదించండి. మరిన్ని డీటెయిల్స్కి మాకు కాల్ చేయొచ్చు. So please subscribe to do subscribe Naresh Naik SSVPD YouTube channel. And మరిన్ని వీడియోస్కి మాకు ఫాలో అవ్వండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఈ యొక్క వీడియోని. Okay, thanks for watching. Thank you.